అందరికీ నమస్కారం. నేను మీ పాముల PushpaSreevani. ఉమ్మడి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి ఉప్పాల హారిక గారి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అసలు శాంతి భద్రతలు అనేవి ఉన్నాయా లేదా? ఈ కూటమి ప్రభుత్వంలో సామాన్య మహిళలకే రక్షణ లేదు అన్న భావన ఇప్పటి వరకు ఉంది. కానీ ఈరోజు చూస్తే ప్రజాప్రతినిధులకు, అది కూడా జిల్లా ప్రథమ పౌరురాలైనటువంటి జెడ్పీ చైర్పర్సన్కే ఈరోజు ఇటువంటి దాడి ఆవిడ మీద జరిగింది అని అంటే, అది కూడా పోలీసుల సమక్షంలో వాళ్ళ కళ్ళ ముందే ఈ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు ఆవిడ ప్రయాణిస్తున్నటువంటి కారుని ధ్వంసం చేస్తూ భయభ్రాంతులకి గురి చేస్తూ ఈరోజు ఆవిడ కంట తడి పెట్టేలాగా జరిగినటువంటి ఈ హేయమైన చర్యని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఉప్పాల హారిక చాలా సౌమ్యురాలు, ఎప్పుడూ కూడా ఎవరిని పల్లెత్తు మాట అన్నట్టు కూడా ఎవరు వినలేదు. అంత సౌమ్యంగా తన పని తాను చేసుకునేటువంటి ఒక మహిళ మీద కూడా, ఒక మహిళా ప్రజాప్రతినిధిని కూడా చూడకుండా ఇంత దారుణంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం ఈ రాష్ట్రంలో అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, టీడీపీ జనసేనలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది మా రాజ్యం, మాకు నచ్చినట్టే జరుగుతుంది అని చెప్పేసి ఇంత దారుణంగా మహిళలని కూడా చూడకుండా చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, హోంమంత్రి కానీ ఏం చేస్తున్నారు? ఈరోజు రోడ్ల మీద పడి విచ్చలవిడిగా మీ వాళ్ళు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే కనీసం వాళ్ళందరినీ మందలించడం కానీ, ఇలాంటి ఘటనలు పునరావృత పునరావృతం కాకుండా చూడాలని కానీ ఎటువంటి ఆదేశాలు కూడా పోలీసులకి ఇచ్చినటువంటి దాఖలాలు మేమైతే చూడలేదు. రోజుకి రోజుకు కూడా దాడులు పెరుగుతున్నాయి, అకృత్యాలు పెరుగుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవ్వరికీ రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, పిల్లలకి రక్షణ లేదు, మహిళా ప్రజాప్రతినిధులకు కూడా ఈరోజు రక్షణ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి దాడులు ఫ్యూచర్లోనైనా పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.